సార్ అందరికీ నమస్తే, శతకోటి వందనాలు. ఎందుకంటే కాంట్రాక్ట్ ఉద్యోగి అనే వ్యక్తిని చులకన చూసేటోళ్లకు శతకోటి వందనాలు సార్. కాంట్రాక్ట్ ఉద్యోగం అంటే ఎందుకు చులకన చూస్తారో అర్థం కావట్లేదు. ఇప్పటివరకు అయితే 2 నెలలు అయితే జీతం అయితే రాలేదు. ఆ జీతం పక్కన పెడదాము. జీతం అంటే బతకలేమని కాదు, ఏనన్నా బతుకుతాం, ఏమన్నా చేస్తాం, ఎట్లన్నా అవుతుంది. అని కొంతమంది కాంట్రాక్ట్ ఉద్యోగం అంటేనే చులకన చూస్తున్నారు. కొంచెం చులకన చూసుడు బంద్ చేసుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం సార్. మన కాంట్రాక్ట్ ఉద్యోగ ఒక ఆవేదన ఈ విధంగా ఉన్నది. నిజంగా చెప్పాలంటే సంపుదమా చచ్చిపోదామా అన్న కాడికి వచ్చింది ఇది. అంటే ఫ్యామిలీ సఫర్ అవుతుందని ఒక దమ్ము మింగుడు తప్ప కానీ ఏడ చూడు ప్రతిసారి చులకన చూసుడు, ప్రతిసారి చులకన చూసుడు. ఏంది ఇది కాంట్రాక్ట్ ఉద్యోగం అంటే చులకన చూసుడు? గవర్నమెంట్ ఉద్యోగం అయితే కొమ్ములు ఉండే కదా సార్, మేము కూడా మనుషులమే కదా సార్, మీతో పాటు మనుషులమే సార్. కొంచెం మమ్మల్ని కూడా మనుషులతో పాటు చూడండి, కొంచెం అంత హీనంగా చూడకండి. ఎందుకు చూస్తారు సార్ హీనంగా? మా వాళ్ళు నిజంగా చెప్పాలంటే స్టేట్ లెవెల్లో వాళ్ళ పరిస్థితి ఎట్లుందో మనం చెప్పలేము, కానీ వాళ్ళ ప్రెషర్ వాళ్ళకు ఉండొచ్చు, సమ్మె విరమించి ఉండొచ్చు. కానీ సమ్మె విరమించడం వల్ల చాలా చులకన అయిపోయినాం. కానీ సమ్మె విరమించేది కాకుండే, సమ్మె విరమించకుంటే ఏమన్నా అవుతుండే. ఇక స్టేట్ లెవెల్లో ఏముందో మనమైతే చెప్పలేము, అలా తిరిగేటోళ్ళకి తెలుస్తుంది. కానీ ఏమి తెలిసినా ఏమి చేసినా ఉంటే ఉంటాము, పోతే పోతాము అనే ఒక సామెత పట్టుకొని ఉంటిమి కాబట్టి మనం సమ్మె విరమించేది కాకుండా కొంచెం పైనుంచి ఒత్తిడి ఎక్కువైనట్లుంది వాళ్ళకు, ఆ విధంగా అయిండవచ్చు. కాబట్టి మన దగ్గర మండల్ లెవెల్లో కానీ అక్కడక్కడ కొంతమంది ఉద్యోగస్తులు మనతో పాటు పెద్ద పెద్ద ఉద్యోగస్తులు మనల్ని కొంచెం చిన్న చూపు చూస్తున్నారు. ఆ విధంగా చిన్న చూపు చూడొద్దు సార్ మీరు. ఎందుకంటే మేము కూడా మనుషులమే, మీతో పాటు పని చేస్తున్నాం మేము. మీరేమో నైట్ 11 గంటలకు రారు సార్. మేము బుక్స్ వచ్చినంటే నైట్ 11 గంటలకు ఎంఆర్సీకి వచ్చి దింపుకోవాలి సార్. పొద్దుగల 8 గంటలకు వస్తాం సార్, 8 గంటలకు వచ్చి ఇవ్వాల్సి వస్తున్నది. కొన్ని జాగాలు అయితే మేము తింటున్నాం సార్, కొంచెం ఆగండి అంటే కూడా తిండి మీదకి కావాలంటే మళ్ళీ పోదు అన్నోళ్ళు కూడా ఉన్నారు సార్ కొంతమంది. అటువంటి వాళ్ళకు శతకోటి వందనాలు సార్. ఎందుకంటే మీరు తిండి తినాలి అని మేము తినొద్దు సార్. అటువంటి వాళ్ళు కొంచెం ప్లీజ్ సార్, కొంచెం అర్థం చేసుకోండి. శతకోటి వందనాలు ఎందుకు పెడుతున్నా అంటే మాకు కూడా కడుపు ఉంది సార్, కొంచెం బతకాలి, మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, మీకు ఉన్నట్లే. ఏమంటే మీరు అంటే గవర్నమెంట్ ఉండొచ్చు, మేము కాంట్రాక్ట్ ఉండొచ్చు, కానీ కొంచెం అది ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి మమ్మల్ని. ఈ విధంగా చేయకండి సార్. కాంట్రాక్ట్ ఉద్యోగం అంటే చిన్న చూపు చూడొద్దు సార్. ఇక్కడే కాకుండా స్టేట్ లెవెల్ అయినా సెంట్రల్ అయినా ఎక్కడైనా కాంట్రాక్ట్ ఉద్యోగిని మాత్రం చిన్న చూపు చూడొద్దు సార్. ఎందుకంటే వాడు కూడా పని చేస్తాడు, పని భారం ఎక్కువ ఉంటుంది వానికి. పైసా తీసుకుంటున్నాము అంటేనే దానికి ఖచ్చితంగా కట్టుబడి పని చేయవలసి వస్తున్నది. అంటే చెయ్యాలి కూడా. ఎందుకు చేయమంటే మనం పైసా తింటున్నాము, గవర్నమెంట్ పైసా అంటే పని చేయాలి తప్పది. పుణ్యానికి అయితే ఎవరు ఇయ్యరు కదా సార్ పైసలు, పుణ్యానికి రావు కదా సార్ పైసలు. పుణ్యానికి పైసలు వస్తాయా సార్? పని చేయాలి, చేస్తున్నాము. కానీ చిన్న చూపు చూస్తున్నారు. చిన్న చూపు చూసి పని చేసుకోండి ప్లీజ్ సార్. ఎందుకు చిన్న చూపు చూస్తారు సార్?
ఒకసారి ఒకవేళ చనిపోతే మీరు ఒకవేళ పెద్దోళ్ళే సార్, కాదనను, మమ్మల్ని చిన్న చూపు చూసినారు, మేము చెత్తకుండతో సమానం అనుకున్నారు, అనుకుని ఉండొచ్చు మీరు. ఓకే, కావాలని ఓకే, మీతో కోట్లు ఉండొచ్చు సార్, మాతో అంత లేకపోవచ్చు సార్. కాబట్టి అందుకే చులకన చూస్తారు సార్ మీరు, తప్పేం లేదు. కాబట్టి చచ్చిపోయినాడు నిన్ను మట్టిలో పెడతారు, నన్ను మట్టిలో పెడతారు సార్. మీరు ఏమి బంగారు పళ్ళెంలో తినరు సార్, మేము కూడా మీ మట్టి పాత్రలో తినం సార్. అందరు తినరు ఒకటే సార్, ఒకటే బొందల గడ్డలో పెడతారు సార్. ఇదైతే వాస్తవం. నువ్వు కోట్లకు పడిగెత్తి ఉన్నా నిన్ను మాత్రం కాల్చేది ఉంటే కాలుస్తారు, నన్ను మాత్రం కాల్చేది ఉంటే కాలుస్తారు. కానీ నిన్ను బంగారంతో కాలువరు, నన్ను కట్టెలతో కాలువరు సార్. ఖచ్చితంగా నిన్ను కూడా కట్టెలతోనే కాలుస్తారు, నన్ను కూడా కట్టెలతోనే కాలుస్తారు సార్. మీరు కోట్లకు పడిగెత్తి ఉండొచ్చు, మీరు పెద్దోళ్ళు అయి ఉండొచ్చు, మేము మీ అంత కాకపోవచ్చు, కానీ కొంచెం చిన్న చూపు బంద్ చేసుకోండి సార్. ఎందుకంటే చనిపోయినాడు భూతల్లికి ఎవడు పెద్ద ఎవడు చిన్న అని తెలియదు సార్. భూతల్లికి ప్రతి ఒక్కరిని భూతల్లి దాపెట్టుకుంటుంది, ప్రతి ఒక్కరిని భూతల్లి దాపెట్టుకుంటుంది సార్. ఎందుకు దాపెట్టుకుంటుంది అంటే నువ్వు ఎన్ని పాపాలు చేసినావో ఎన్ని పుణ్యాలు చేసినావో చూడతారు సార్ భూతల్లి. కాబట్టి కొంచెం కాంట్రాక్ట్ ఉద్యోగులను చిన్న చూపు చూసుడు బంద్ చేసుకోండి సార్. అంటే అందరు కాదు సార్, కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పగలుగుతా, ఎందుకంటే చెప్పకొచ్చిన కావాలంటే వాళ్ళు చూసి ఆల్రెడీ నాకు కామెంట్ చేస్తారు, చేయకోక చేసే కూడా నేను వాళ్ళకి సమాధానం చెప్తా సార్. వాళ్ళకు చెప్పాలనుకుంటున్నా. కామెంట్ చేయండి సార్, కామెంట్ చేస్తా, మీకు సమాధానం చెప్తా సార్. వాళ్ళ పేరు అందరికీ బయట పెట్టలేను సార్ నేను, కాబట్టి వాళ్ళ కోసం సార్ ఈ వీడియో. నిజంగా చెప్పాలంటే సార్ చచ్చిపోవాలన్న బాధ ఉన్నది సార్ వాళ్ళ వల్ల. ఇంత చిన్న చూపు ఎందుకు చూస్తారు సార్? ఏంది సార్ ఇది, ఘోరం సార్ ఇది. వాళ్ళ పేర్లు చెప్పగలుగుతా సార్ నేను. కానీ చూడండి సార్, ఒకవేళ 1 ఇయర్ లోపు ఇంకా ఎక్కువ వాళ్ళ 2-3 మాటలు ఇదే చిన్న చూపు చూసి ఇదే చులకన చేస్తే నేనన్నా చచ్చిపోయిన పర్వాలేదు, వాళ్ళన్నా చంపేసిన పర్వాలేదు, ఇదే మాత్రం గ్యారంటీ సార్ జరిగేది 1 ఇయర్ లోపు మాత్రం. కానీ చులకన చూపు చూసేసుకుంటే నాకు మంచిది, మీకు మంచిది, అందరికీ మంచిది సార్. ప్లీజ్ సార్, అర్థం చేసుకుంటారని చిన్న వీడియో సార్.